మాది చెముడులంక గ్రామం అండి. నా పేరు కొత్తల రాంబాబు అండి. నేను తెలుగుదేశం పార్టీ ప్రెసిడెంట్ అండి. ఇక్కడ గతంలో మా ఎమ్మెల్యే బండారు సత్యానందరావు గారు పెద్ద బ్రిడ్జి శాంక్షన్ చేసి రప్పించారండి. అప్పటి నుంచి కూడా నాలుగైదు గ్రామాల రైతులకి ఏ రకమైన ఇబ్బందులు లేకుండా ఈ బ్రిడ్జి ఉపయోగపడుతుందండి. ఈ మధ్యకాలంలో వర్షాలు ఎక్కువగా కురవడం వల్ల బ్రిడ్జి ముందు పెద్ద పెద్ద గొయ్యతలు పడిపోయి మొత్తం పాడైపోయిందండి. మొన్న మా ఎమ్మెల్యే గారి ఎమ్మెల్యే సార్కి మేము బ్రిడ్జి దగ్గరికి తీసుకెళ్లి ఇలాగ గోతులు పడిపోయిందండి, దీనికి ఏదో మార్గం ఆలోచించాలని చెప్పేసి మేము అందరం కలిసి మా ప్రెసిడెంట్ వెంకటరత్నం గారు, మా కూటమి ప్రభుత్వం నాయకులు అందరూ కలిసి ఆయనకు చూపించి ఆయన అడగడం జరిగిందండి. ఆయన సెక్రటరీ గారిని పిలిపించి ఇమీడియట్లీగా అడుగును గ్యావలేసి పైన షిఫ్ట్ చేసి రెండు రోజుల్లో ఇది పూర్తి చేయాలని చెప్పేసి మా ఎమ్మెల్యే గారు చెప్పడం జరిగిందండి. సెక్రటరీ గారికి ఏదో తూతు మంత్రంగా ఒక లారీ షిప్స్ తీసుకొచ్చి ఇక్కడ పోసేసేసి ఇలాగిలా సదిరేసేసి ఏదో నామక చేతులు దులిపేసుకున్నారండి. ఈ రోజు ఇంకా దీనికి చేయవలసింది చాలా పని ఉందండి. తెలియని వాళ్ళు ఏమనుకుంటారంటే అవి బాబు చాలా సూపర్ గా పోస్తారు, చాలా బాగుంది, ఇంకెంతకంటే రోడ్డు ఏంటి అనుకోవచ్చండి. కానీ ఇక్కడికి వచ్చి చూస్తే మీకు అర్థమవుతుంది ఈ లొకేషన్ ఏంటి, ఇక్కడ పరిస్థితులు ఏంటి. ఇక్కడ పోసింది ఒక లారీ అండి, ఒక లారీ షిప్స్ తెసేసారు. ఎక్కడ గోతులు అక్కడే ఉన్నాయండి, ఎక్కడ బురద అక్కడే ఉంది. ఇప్పుడు మళ్ళీ మేము ఈ రోజు దీనికి సెక్రటరీ గారిని పిలిపించి ఎస్టిమేషన్ వేసి మొత్తం కంప్లీట్ గా ఇదంతా కూడా చేయాలని చెప్పేసి మా మాజీ ప్రెసిడెంట్ గారు నాగిరెడ్డి వెంకట వెంకటరత్నం గారి ఆధ్వర్యంలో ఇవన్నీ కూడా చెప్పడం జరిగిందండి. ప్రతి ఒక్కరూ కూడా గమనించాలి, అభివృద్ధి అంటే ఏంటనేది ఒక సత్యానంద, అభివృద్ధి అంటే సత్యానందరావు గారు, సత్యానందరావు గారు అంటే అభివృద్ధి. ఈవేళ సంబరాలు చేసుకుంటున్నారు, ఇక్కడ ఏమి చేసింది లేదు అని చెప్పేసి కొంతమంది నాయకులు మాట్లాడుతూ ఉన్నారు. గతంలోనూ ఇదే గ్రామానికి ఓ డ్రైనేజీ కట్టారండి. చెముడులంక గాంధీనగరానికి మెయిన్ సమస్య ఏంటంటే డ్రైనేజీ అండి. ఈ రోజు వర్షాలు లేకపోయినా కూడా ప్రతి ఈదిలో వాటర్ అండి. నువ్వు నువ్వు కాలనీలో రోడ్ల మీద పారుతుందండి వర్షం లేకపోయినా వాటర్. అలాగే నేతాజీ స్కూల్ వీధి, అలాగే శ్రీనివాస్ నగర్ రోడ్డు, అలాగే వేరే చోట పైగాను కోటి రూపాయలు సుమారటండి ఆ డ్రైనేజీ కాస్ట్. అప్పుడే శిథిల వ్యవస్థకు వచ్చేసిందండి. ముప్పై ఆరు బల్లాలు ఇరిగిపోయినాయి. దానికి పది సార్లు మేము కంప్లైంట్ చేసాం, ఇంకా అవి పెట్టలేదండి. బల్లాలు వేస్తారో ఏదో తెలియదు. అలాగే మన ఇలేకసి వీధిలో కూడా ఇంచుమించుగా ఒక పది పదిహేను కొంపలకి ఇళ్ళ దగ్గర ఇబ్బంది అవుతుందండి వాటర్ వచ్చేసి. ఇవన్నీ కూడా గమనించుకోవాలండి. ప్రతిదీ ఏదో మేము చేసేస్తున్నాం కదా, లేకపోతే మేము అలా చేసేస్తున్నాం, మేము ఇలా చేసేస్తున్నాం అని తప్పండి. చేతనైతే మన గ్రామాన్ని మంచిగా చేసుకుని మనం మన మంచిని నిలబెట్టుకోవాలి, అంతే తప్ప ఏదో కొద్ది కొద్దిగా చేసేసేసి తూతు మంత్రంగా మేము ఏదో చేసేస్తామని చెప్పుకోవడం చాలా విడ్డూరంగా ఉందండి. ప్రతి ఒక్కరు కూడా ఇది గమనించుకోవాలి.
ఇలా అది మళ్ళీ ఇలా తిరుగు.